హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకు మ్యాటర్ ఏంటంటే ఏలేశ్వరం ప్రాజెక్టు ఈ మధ్య కురిసిన వర్షాలకి చాలా ఎక్కువగా వాటర్ వచ్చింది. అందుకోసం వాళ్ళు గేట్లు ఓపెన్ చేశారండి. యాక్చువల్గా మొన్నే ఓపెన్ చేశారు. ఈ నిన్న ఈవినింగ్ అయితే మొత్తం అన్ని గేట్లు ఓపెన్ చేశారండి. అందుకోసం మన దగ్గర ఉన్న ప్రాంతాలన్నీ చాలా ఎక్కువగా వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా లోతట్టు ప్రాంతాలు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలండి. ఎందుకంటే ఎంత హై- హైలో వస్తుందో వాటర్ మనకు తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గరలో ఉన్న ఆల్రెడీ రెండు మూడు ఊళ్ళు మునిగిపోయి, అందులో తిమ్మాపురం ఒకటి, నెక్స్ట్ గొల్లపురం ఒకటి, రాజపూడి ఒకటి, ఇవన్నీ కూడా మునిగిపోయినాయండి. అంతేకాదు ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర ఉన్న అప్పనపాలెం బ్రిడ్జి గత వర్షానికి ఆల్రెడీ డ్యామేజ్ అయింది. ఇప్పుడైతే కంప్లీట్ గా మొత్తం డ్యామేజ్ అయిందండి. అంటే దాని మీద నుంచి ఒక బండి కూడా వెళ్దాం, అంత దారుణంగా అయిపోయింది ఆ ఏరియా. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో Rambabu videos K K D. Okay friends, అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.